గురక వచ్చిందని, సుత్తి వచ్చిందని తోటకూర గురక వస్తే సహజంగా హోమియోపతికి వెళ్ళండి,
అవును. ఉమ్.
హోమియోపతికి వాడండి. లేకపోతే మన ఇంటింటి వైద్యాలు ఉన్నాయి, తులసాకు రసం, తేనె కలిపేయండి, ఇవన్నీ చేయండి.
సివియర్.
అంతేగాని సివియర్ చచ్చిపోయే పొజిషన్ ఉందిరా, సివియర్ డయేరియా అట్లాంటి వచ్చినాయి అనుకో తప్పదు, కాస్త మెంతులు మజ్జిగ వేసుకుంటాం, చూసుకుంటాం. ఇక అప్పుడు ఈ యాంటీబయాటిక్ ఏమైనా వాడటం. యాంటీబయాటిక్ వాడిన తర్వాత ఏ కోడైనా సర్వనాశనం, రెండు నెలల వరకు పనికిరాదు.
అవును. కోడి కోడి కాదు.
ఈ లోపు దానికి ప్రోబయోటిక్స్ అనేది జాగ్రత్త తీసుకుంటే ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్ అని దొరుకుతాయి. దాని గట్ బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోతుంది. గట్ బ్యాక్టీరియా చచ్చిపోతే అది కావాలంటే అది కింద నేలలో మట్టి తింటా ఉంటది కొన్ని, పువ్వు నీళ్లు తాగి, ఎందుకంటే దానికి సో క్రాప్ అంతా నాశనం అయింది.
తింటుంది తింటుంది. ఆ.
అందుకని దానికి ప్రోబయోటిక్స్ తీసుకోండి. ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్ అని ఉంటాయి, అది తీసుకోండి. కాస్త బాగా పులిసింది మంచిగా పెరుగు, మన ఇంట్లో పెరుగు అట్లాంటివి పెట్టుకుంటాం, మన మేతలో పెరుగు కలిపి పెట్టడం ఇట్లాంటివి చేస్తే కోడి బాగుంటుంది.
ఉమ్.
తర్వాత తొందరగా రికవరీ, రికవరీ బాగుంటుంది.
ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి సార్ కొంచెం సజ్జుల్లో ఉన్నప్పుడు, ఆ ఈసలు రావు కోడి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఈ సజ్జుల టైంలో.
ఈసం రావడం అంటే ఏం లేదు, డి విటమిన్ లోపం. విషయం ఏంటంటే వాడికి ఎండ తగలదు, లోన పడేస్తారు, ఈసలు వచ్చేస్తారు, అవి రికవర్ అవుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్. అంతకుముందు ఈసలు వచ్చినట్టు నీకు పీక్సేవారు, ఈసలు వచ్చి నీకు పనికిరాదు, అంత అవసరం లేదు. Vitamin D three A D C injection జరుగుతున్నాయి. ఆ ఆ ఇంజక్షన్ చేసుకుంటే కరెక్ట్ గా వారం రోజుల్లో మనకి రికవర్ అవుతుంది కోడి.
ఓన్లీ సచ్చు టైంలోనే ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది.
వస్తే ఎక్కువ నీళ్ళలో ఉండటం వల్ల కోడిని ఎండలో వేసుకోవాలి. అసలు ఈ సద్దుల టైంలో నేను ఎప్పుడో చెప్పాను, కోడి తయారంటే ఈ సీజన్ జూన్ నుంచి కోడి గాబులో బయట పారేయండి, వర్షానికి తడవాలి, ఎండకి ఎండాలి, అదే తయారు కోడికి. ఆ పైనుంచి పడే వర్షపు చినుకు ప్రతి చినుకు కోడికి సేగాలండి. మనం కోడి శాఖలు తీసి కోడి ఎంత టైట్ అవుతుందో ఆ శాఖలండి, ఆ నల్లారి ముద్దుగా లోనేసి ఆ గుడ్లు పెట్టి చక్కగా నైస్ గా వస్తుంది కదా అని వారానికి నువ్వు నేతలేసి నువ్వేదో చేస్తున్నాను అనుకుంటావు, కాకపోతే అది కాదు. కోడిని గాలికి వదిలేయాలి, అది పక్షి జాతి, దాన్ని అట్లా బయట పడేసిందే మనం తెలియని తయారు. దాన్ని ఒళ్ళంతా టైట్ అయ్యి బాడీ అసలు బాగా టెంపరేచర్ వస్తుంది కోడి.
బాడీ పక్షులు పక్షులు సడన్ గా
నీకు నేను ప్రాక్టికల్ ప్రాక్టికల్ గా నేను చేసి చూసిన దాన్నే చెప్తాను.
ఆ.
ఆ డిఫరెన్స్ కనబడుతుంది నాకు. బయట అట్లా పడేసి వదిలేసిన కోడి వర్షానికి తడవాలి అంటే, వర్షానికి తడవంటే ముసురు పట్టి తుఫాన్ వచ్చి మూడు నాలుగు రోజులు వర్షం వస్తుంది, అక్కడ దొరికితే గురకలు గురకలు వచ్చి వస్తాయి.
అంతే.
అట్టా కాదు, మామూలు జనరల్ ఇప్పుడు ఇట్లా ఉందే వాతావరణం, బయట వేసాం, వర్షం పడింది, ఇక ఊప తీయకూడదు, వర్షం తడంలో
ఒక అరగంట గంట వర్షం వెళ్ళిపోతుంది.
అసలు గంటలు పొద్దునే సాయంత్రం తడిసిన ఏమవుతుందో, సాయంత్రం లోనేసుకో అంతే. కోడి పుంజు అట్ట తడిసిన కోడి తయారు వేరు, దాని బాడీ వేరు.
ఫిజిక్ స్ట్రైట్ గా అది కూడా వర్షం పడినప్పుడు దాన్ని స్ట్రక్చర్ మారిపోద్ది.
అసలు ఏంటయ్యా నువ్వు మూడు మూడు గంటల వర్షంలో తడవని కోడి బొచ్చే చూడు, ఒక్క డ్రాప్ కూడా నీ లోన తడి కనపడదు.
ఉమ్, కొత్త కోడి తడవదు.
పైనుంచి పైనే వెళ్ళిపోతుంది.
అవునవును, అది సజ్జలు
ఒక్క డ్రాప్ కూడా లోనకి వెళ్ళదు. అది తయారుదాన్ని అంత చినుకు పైనుంచి అట్లా పడతా ఉంటే ఆ డాట్ ఆ ప్రెజర్ ఆ కోడికి అలవాటు అవ్వాలి.
మసలు తాగాలి కదా.
ఎండకెండాలి, ఆ ఎండకెండాలి. అటు తిరుగుతున్న కోడి దాని బాడీ వేరే, దాని వేరే, పర్ఫెక్ట్ గా ఉంటది.
పూర్వం గట్టిగానే ఉన్నాయి బయట తిరిగే కోడి.
నువ్వు అమ్ముకునే వాళ్ళు రోజుకి రెండు గుడ్లు పెట్టి చక్కగా నీట్ గా వస్తుంది.
అవును.
అటు గాములు తీయగానే టప టప నాలుగు అంతాయి, కొనుక్కొస్తాయి, ఇటు ఆరిపోతాయి. అటు అట్టా చూసి పెంచుతారు. అసలు ఇది పది టన్నులు అనేది అది ఒకటనేది నాకు తెలిసి చాలా మంచి.
అదొక కంప్లైంట్ కూడా ఉంది అక్కడ, మా తెచ్చినా ఇవి తగ్గిపోతున్నాయి.
ఎందుకు తగ్గిపోదు? నువ్వు గాబుల్లో ఇరవై నాలుగు గంటల గాబులు అన్నా కూడా అటు గాబు ఎత్తంగానే డమ్మ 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 సౌండ్లో అవి నిజం కాదు. కోడి కొనుక్కునే వాళ్ళు ఇవి కూడా జాగ్రత్త తీసుకోవాలి.
అవును.
అవి నిజం కాదు, నమ్మపడద్దు. కోడిని ఎవరి దగ్గర కొనుక్కున్నా ఏం కొనుక్కున్నా కోడిని పర్ఫెక్ట్ గా తన్నించుకుని చూసుకుని, డబ్బు ఇది. నువ్వు ఈ ప్యాషన్ కోసం ప్రతి రూపాయి జాగ్రత్తగా దాచుకుని ఆ కోడిని కొనుక్కుందాం వెళ్దాం అనుకున్నావు డబ్బు, అది నీ మనసుకు సాటిస్ఫై అనుకోండి, నువ్వు కొనుక్కో ఎక్కడ.